శ్రీ రఘురామచారు తులసీదళదామ సమక్షమ శృంగార గుణాభిరామ త్రిజగన్నుక శౌర్య రమాలలామ దుర్వార కదంబ రాక్షస విరామ జగజ్జన కల్మషోన్నభో తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. శ్రీ రఘురామచారు, చారు అని అంటే అందమైన, తులసి మాల వేశారట. ఆ ఎవరికి అందం వచ్చిందో తెలుసా? మాలకు వచ్చిందట. అంత అందగాడు ఆయన. శ్రీ రఘురామచారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ. శృంగారముతో పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకించిన వాడు లేడట. ధనుర్బాణాన్ని పట్టుకున్నాడంటే వీరత్వం ఏమిటో ఆయనకి తెలిసిపోతుందట. అలాంటి యొక్క మహత్తరమైన శక్తి కలిగిన వాడు. అలాంటి స్వామి ఈ రోజు మనకి చూడండి, మన కాలనీ ఆర్కే టవర్స్ మూడో సంవత్సరం త్రిగుణీకృత అగ్నిష్టోమ శాంతప వాజపేయ పౌండరీక మూడో సంవత్సరంలో చక్కగా దివ్య భవ్య అలంకృత అజింక్య అద్భుత నిత్య నిరవధ్య కళ్యాణ గుణాకరుడు స్వామి. దేవాలయంలో 5 రకాలైన విగ్రహాలు ఉంటాయి. ధ్రువ, ఉత్సవ, కౌతుక, బలి బేరాలని 5 ఉంటాయి. ఉత్సవమూర్తులు ఎప్పుడూ తిరగడానికి. అందుకనే ఇక్కడ మనకి ఉత్సవమూర్తులు మీ అందరికీ కూడా మీ ఇళ్ల ముందు రావటానికి, మీ దగ్గరికి రావటానికి అరుగో ఉత్సవమూర్తులలో ఆ యొక్క పంచ బేరాలలో ఉండే శక్తి అంతా కూడా ఈ ఉత్సవమూర్తులలో ఉంటుంది. గోవిందా. శన్నోద్భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతి శన్నా విష్ణుర్క్రమః నమో బ్రహ్మణే.